వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆ పేరు వింటేనే ఒక ప్రభంజనం, ఆ పేరే ఒక బ్రాండ్. ఆయన ఎక్కడ అడుగుపెట్టినా జనాలు తండోపతండాలుగా తరలి వస్తుంటారు. అది ఆంధ్రప్రదేశే కావచ్చు, లేకపోతే హైదరాబాద్ కావచ్చు, ఎక్కడైనా సరే ఆయన అడుగు పెడుతున్నాడు అంటే తెలుగు రాష్ట్రాలలో తండోపతండాలుగా జనం అక్కడ గుమిగూడతారన్నమాట. ఈరోజు హైదరాబాదులో జగన్మోహన్ రెడ్డిని చూడడానికి తండోపతండాలుగా జనం రావటమే కాదు, రఫ్ఫా రఫ్ఫా అంటూ ఫ్లక్కార్డులు పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి కోసం కోర్టు దగ్గరే, కోర్టు బయటే అభిమానులు ఎదురు చూడటం జరిగింది. విదేశాల టూరు ముగిసిన తర్వాత సాధారణంగా కోర్టులో అటెండెన్స్ ఇవ్వాలన్నమాట. వైఎస్ జగన్మోహన్ రెడ్డి కోర్టులో అటెండెన్స్ ఇచ్చేందుకు, విదేశాల టూరు ముగించాను అని తెలిపేందుకు ఈరోజు తాడేపల్లి నుండి గన్నవరం వెళ్ళి, గన్నవరం నుండి నేరుగా ఫ్లైట్లో హైదరాబాద్లో దిగి అక్కడి నుండి కోర్టుకి వెళ్ళటం జరిగింది. కోర్టులో అటెండెన్స్ ఇచ్చిన తర్వాత నేరుగా అమ్మ విజయమ్మను కలవడానికి లోటస్ పాండ్కి వెళ్ళిన జగన్మోహన్ రెడ్డిని చూడడానికి అక్కడ తండోపతండాలుగా జనం ఎలా వచ్చారో ఒక్కసారి ఈ వీడియో చూడండి. చూశారు కదా, అమ్మ విజయమ్మను చూడడానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి లోటస్ పాండ్కి వెళ్ళినప్పుడు జనాలు తండోపతండాలుగా జగన్మోహన్ రెడ్డిని చూడడానికి, ఆయనతో కరచాలనం చేయడానికి, ఆయన దగ్గరికి వెళ్ళి సెల్ఫీ తీసుకోవడానికి జనాలు, అభిమానులు, జగన్మోహన్ రెడ్డి అభిమానులు ఎంతలా ఎగబడ్డారో మీరందరూ కూడా చూడటం జరిగింది. అధికార పక్ష నాయకులకు, కార్యకర్తలకు ఈ ఇటువంటి వీడియోలు చూస్తే వాళ్ళకు చిర్రెత్తుకొస్తుంది. ఎందుకంటే మా నాయకులకు ఇంత జనం రారే అని వాళ్ళు విపరీతంగా రెచ్చిపోతుంటారు కామెంట్స్ రూపంలో. కానీ జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళినా జనం తండోపతండాలుగా ఎందుకు వస్తున్నారు?
కోర్టు ముందు కూడా రఫా రఫా అంటూ ఫ్లక్కార్డులు పెట్టుకుని ఎందుకు నిలబడుతున్నారు? జగన్మోహన్ రెడ్డి పేరు వింటేనే జనం అంతలా ఎందుకు వాళ్ళలో హుషారు వస్తూ ఉంది? చిన్నపిల్లల సైతం జగన్మోహన్ రెడ్డిని చూడడానికి, ఆయన్ని చూస్తానే ఏడుస్తూ ఆయన ఎత్తుకోవాలని వాళ్ళు ప్రయత్నిస్తుంటారు. చాలా వీడియోల్లో కూడా మనం చూసాం, రీల్స్లో కూడా ఇటువంటి వీడియోలు వస్తూ ఉంటాయి. చిన్నపిల్లల్ని జగన్మోహన్ రెడ్డి ముద్దాడుతున్న వీడియోలు, ఆయన కోసం పిల్లలు ఎగబడుతున్న వీడియోలు. కానీ ఎక్కడికి వెళ్ళినా జగన్మోహన్ రెడ్డికి ఇంత జనం ఎందుకు వస్తున్నారు? అది ఆంధ్రప్రదేశ్లోనే కాదు, హైదరాబాద్కి వెళ్ళినా, తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ అడుగుపెట్టినా జగన్మోహన్ రెడ్డికి ఇంతలా జనం రఫ్ఫా రఫ్ఫా అంటూ రావడం. ఇప్పుడు ఢిల్లీలో కూడా జగన్మోహన్ రెడ్డి పేరు వింటే అది ఒక వైబ్రేషన్, అది ఒక బ్రాండ్ లాగా అయిపోయింది. దేశంలో ఇంత జనాభిమానం ఉన్న నాయకుడు, ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి అని అనటంలో ఏమాత్రం కూడా సందేహం లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి పేరు వింటేనే, జగన్మోహన్ రెడ్డి ఒక తావుకు వస్తున్నాడని తెలిస్తేనే జనాలు, వైఎస్ జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి అభిమానులు తండోపతండాలుగా అక్కడికి రావటం, ఆయన్ని కలవడానికి ప్రయత్నించటం, ఆయన కారు చుట్టూ చేరిపోవటం, ఇదంతా కూడా సర్వసాధారణం అయిపోయింది తెలుగు రాష్ట్రాల్లో. అందుకే కాబోలు ఒక గొప్ప నాయకుడు జనాల అభిమానం ఎలా పొందుతాడో, ఆ నాయకుడు చేసిన పనుల వల్ల, అతను పరిపాలించిన పరిపాలనా విధానం వల్ల అంతమంది అభిమానులను సంపాదించుకుంటారు. అటువంటి గొప్ప నాయకులు దేశంలో ఎవరైనా ఉన్నారా అంటే ప్రజలు మీరే కామెంట్లు చేయండి.